BECIL అంటే న్యూఢిల్లీలో బ్రాడ్కాస్ట్ ఇంజనీర్స్ కన్సల్టెంట్ ఇండియా లిమిటెడ్లో కాంట్రాక్ట్ పది ప్రాతిపాదికన వివిధ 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 విభాగాల్లో ఖాళీలకి భర్తీలకి దరఖాస్తులు కోరుతున్నారు. మొత్తం ఖాళీలు చూడండి, సెవెంటీ ఎయిట్ ఉన్నాయి. Technical assistant, ophthalmic technician, patient care manager, patient care coordinator, assistant dietitian, medical record technician, ఇలాంటి పోస్టులు అన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి చూడండి ఇక్కడ డీటెయిల్గా. సో దీనిలో ఎలిజిబిలిటీ ఏంటి అంటే, ఈ విభాగంలో వీళ్ళు eighth class, tenth class, inter, B Sc, B P E D, degree, ఎంఎస్సిలో ఉత్తీర్ణ అవ్వాలి. దీంతో పాటు వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలంట. ఏజ్ లిమిట్ చూడండి, ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ ఉండాలి. ఎంపిక ఎలా చేస్తారంటే మెరిట్ అండ్ స్కిల్ టెస్ట్ ద్వారా, ఇంటర్వ్యూ ద్వారా తీసుకుంటారు. దరఖాస్తు విధానం చూడండి, ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తును Broadcast Engineer Consultancy India Limited, B E C I L భవన్కి మీరు ఖచ్చితంగా చిరునామాకి పోస్ట్లో పంపించాలి. This an offline application అండి. మరిన్ని డీటెయిల్స్ కోసం బీఈసిఐఎల్ డాట్ కామ్ విజిట్ చేయండి. లాస్ట్ డేట్ వచ్చేసి five one twenty twenty six. ఒకవేళ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరన్నా సరే, సరే ఈ పోస్ట్ మాకు ఎలిజిబుల్ కాదు అని మీకు అనిపిస్తే, మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరన్నా ఈ కోర్స్ చేసిన వాళ్ళు, ఈ డివిజన్లో, ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళకి కూడా షేర్ చేయండి వీడియో.